సీనియర్ naresh ఇప్పటికీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా వరుస సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ మధ్యకాలంలో సీనియర్ naresh నటించిన సినిమాలు కమర్షియల్ గా కూడా సక్సెస్ సాధిస్తూ మంచి లాభాలను అందుకుంటున్నాయి. ఇదిలా ఉండగా సీనియర్ naresh, pavitra lokesh లు ఈ మధ్య కాలంలో హాట్ టాపిక్ గా మారారు. అందుకు కారణం వారిద్దరూ ఇప్పుడు రిలేషన్షిప్ లో ఉండడం. ఈ విషయాన్ని వారే మీడియా ముఖంగా చెప్పారు. అయితే దీనిపై naresh మూడో భార్య రమ్య రఘుపతి పెద్ద గొడవే చేసింది, మీడియాకెక్కింది. ఇప్పుడు మూడో భార్య నుంచి విడిగా ఉంటున్న ఆయన pavitra lokesh తో రిలేషన్షిప్ లో ఉన్నారు. ఎక్కడికి వచ్చినా వీరిద్దరు కలిసే వస్తున్నారు. దీంతో మీడియా అటెన్షన్ అంతా అటే పోతుంది. ఇలాంటి తరుణంలో వీరిద్దరు జంటగా మళ్లీ పెళ్లి అనే సినిమా తీశారు. దీంతో అసలు naresh pavitra lokesh లు పెళ్లి చేసుకున్నారా అనే సందేహాలు కూడా వ్యక్తమయ్యాయి. ఇదిలా ఉంటే pavitra lokesh మాజీ భర్త సుచంద్ర మరోమారు pavitra lokesh గురించి సంచలన వ్యాఖ్యలు చేయగా ఆ విషయాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సుచంద్ర మాట్లాడుతూ లగ్జరీ లైఫ్, డబ్బుల కోసం మాత్రమే pavitra lokesh naresh తో రిలేషన్షిప్ లో ఉందని ఆయన అన్నారు. డబ్బుల కోసం pavitra lokesh ఏమైనా చేస్తుందని సుచంద్ర వెల్లడించారు. సీనియర్ naresh ఆస్తుల విలువ 1500 కోట్ల రూపాయలు అని ఈ విషయం pavitra lokesh కు బాగా తెలుసని సుచంద్ర వెల్లడించారు. naresh ప్రస్తుత వయసు 60 సంవత్సరాల కంటే ఎక్కువ కాగా వయస్సు ఎక్కువైన pavitra lokesh naresh ను పెళ్లి చేసుకోవడానికి అంగీకరించడానికి డబ్బే కారణమని సుచంద్ర వెల్లడించారు. సుచంద్ర వెల్లడించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారాయి. naresh pavitra lokesh లు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో తెలియాల్సి ఉంది. naresh కు విడాకులు ఆలస్యం అవుతుండడం వల్లే వీళ్ళిద్దరి పెళ్లి ఆలస్యం అవుతుందని కామెంట్లు వినపడుతున్నాయి. naresh pavitra జోడీ గురించి ప్రేక్షకుల్లో భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొంతమంది ఈ జోడీని అభిమానిస్తే మరికొందరు ఈ జోడీని విమర్శిస్తున్నారు. అయితే సీనియర్ naresh కామెడీ టైమింగ్ కు ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. రెమ్యూనరేషన్ పరంగా కూడా naresh టాప్ లో ఉన్నారన్న సంగతి తెలిసిందే. అంతేకాకుండా సీనియర్ naresh వివాదాస్పద కామెంట్ల ద్వారా కూడా తరచూ వార్తల్లో నిలుస్తున్నారు. అయితే సీనియర్ naresh ని అభిమానించే ఫ్యాన్స్ రాబోయే రోజుల్లో తమ అభిమాన నటుడు మరిన్ని విజయాలు అందుకోవాలని కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.